తెలుగుజన ఆశీర్వాదం, తాడేపల్లిగూడెం జెండా సభకు బ్రహ్మరథం, పొత్తు సూపర్ హిట్ అంటూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ జయకేతనం, ఆటంకాలున్న ఆగక తరలి వచ్చిన జనసందోహం, క్యాడర్ కలిసి పనిచేయాలి, కసిగా పనిచేయాలని తెలుగుదేశం పార్టీ జనసేన నేతల పిలుపు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. నిన్న ఇవాళ ప్రధానంగా ప్రధాన శీర్షికగా కనిపిస్తా ఉంది ఈ వార్త. తెలుగు జన ఆశీర్వాదం అంటూ జెండా కార్యక్రమానికి భారీగా తరలివచ్చినటువంటి జనానికి సంబంధించి ఒక వార్త కనిపిస్తా ఉంది. తెలుగుదేశం జనసేన కలిసి నిర్వహించిన తెలుగుదేశం తెలుగు జన విజయకేతనం జెండా సభకు పేరుకు తగ్గట్టుగానే జనజాతరను తలపించింది. ఇక రెండు పార్టీలు సీట్ల సర్దుబాటు ప్రకటించిన తర్వాత కలిసి నిర్వహించిన తొలి సభ ఇది. తరలి వచ్చిన జనసమూహం ఈ కలయికను నిండు మనసుతో ఆశీర్వదించింది. సభా ప్రాంగణమంతటా తెలుగుదేశం జనసేన జెండాలు చేబూనిన యువత, మహిళలు సభ జరుగుతున్నంతసేపు వాటిని రెపరెపలాడిస్తూనే ఉన్నారు. రెండు పార్టీల జెండాలు చేబూని యుద్ధానికి సిద్ధమంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ జనం చేసిన జయజయధ్వానాలు రెండు పార్టీల్లో సమరోత్సాహాన్ని నింపాయి. జగన్ను తరిమి కొట్టేందుకు సిద్ధమా అని చంద్రబాబు ప్రశ్నిస్తే జనం అవును అవునంటూ ప్రతిస్పందించారు. ఈ పొత్తును ఆశీర్వదిస్తున్నారా అంటే చప్పట్లు కొట్టి మద్దతు పలికారు. రెండు పార్టీల పొత్తు సూపర్ హిట్ అని చెప్పేసి అక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్, తర్వాత తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అంటా ఉన్నారు. ఇక జెండా సభకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇటు తెలుగుదేశం పార్టీ జెండాను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పట్టుకుంటూ, తర్వాత అక్కడ జనసేన జెండాను తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు చెప్తా పట్టుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఒక అవకాశం ఇవ్వాలని ప్రజల బొగ్గలు నిమిరి ముద్దులు పెట్టి జగన్ అడిగారు. ఏదో బాహుబలి సినిమా చూపిస్తారని ప్రజలు నమ్మి ఓట్లేస్తే అటర్ ఫ్లాప్ సినిమా చూపించారు. అలాంటి సినిమాకు సీక్వెల్ ఉండదు. మేం అధికారంలోకి వస్తే బాధుడు లేకుండా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం, పెట్టుబడులు తెచ్చి సంపద సృష్టిస్తాం, నీళ్ళిచ్చి రైతుల్ని బతికిస్తాం, యువతకు ఉద్యోగాలు ఇస్తాం. ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో ప్రత్యేక కార్యక్రమాలు ప్రకటించామని చెప్పేసి ఇక్కడ చంద్రబాబు చెప్తా ఉన్నాడు. ఇక తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తులో భాగంగా ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అని అవతలి వాళ్ళు అంటే వైకాపా వాళ్ళు అంటున్నారు. బలిచక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. చివరకు నెత్తి మీద కాలు పెట్టి అధపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై ఒటుడింతై అన్నట్టు జనసేన ఆ వామనావతారాన్ని చూపిస్తుంది. ఇక జగన్ గుర్తుపెట్టుకో, అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ నిన్న భావోద్వేగంతో మాట్లాడినటువంటి మాటల్ని మనం చూసుకోవచ్చు.